ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. మకర రాశి వారికి పౌర్ణమి తరువాత ఉద్యోగస్తులకి ఉద్యోగపరమైనటువంటి లాభములతో పాటు కొంత తిరుగుడు కూడా ఉంటుంది, సిద్ధపడండి. వ్యాపారస్తులకి క్షేత్ర దర్శనాలు, హాలిడేస్ తిరగటాలు కూడా ఉంటాయి, వాటికి కూడా ఖర్చు అవుతుంది, సిద్ధపడండి. అవివాహితులకి పూర్వం ఉన్నటువంటి స్నేహితులని కట్ చేయటంలోనో కొత్తగా పరిచయమైనటువంటి వ్యక్తులతోనో తిరగటం ద్వారా సంపద ఖర్చు అవుతుంది. ఆరోగ్యపరముగా శ్రద్ధను వహించండి. ఎక్కువగా ఆకుకూరలని సేవించడం ద్వారా, తినడం ద్వారా కొన్ని రోగాల నుంచి బయటపడతారు. విభేదాలు కూడా వస్తాయని చెప్పాను మకర రాశి వారికి. ఆ విభేదాలు రాకుండా తల్లిదండ్రుల దగ్గర కానీ, అత్తమామల దగ్గర కానీ, మిమ్మల్ని ఇష్టపడేటువంటి వ్యక్తులు కానీ, మీతో మంచిని చేయించేటువంటి వారితో కానీ చెప్పిన మాటని విని ఆలోచన చేసి నిర్ణయాలను తీసుకోండి. విద్యార్థులు బద్ధకాన్ని విడిచినట్లయితే పౌర్ణమి తర్వాత విశేషమైనటువంటి ఫలితాలను పొందుతారు. విదేశాలలో ఉన్నటువంటి వారు ఖరీదైనటువంటి వస్తువులని అమ్మకండి, ఖరీదైనటువంటి వస్తువులని కొనకండి, తొందరపడకండి. ఇప్పుడు కొన్నది మరొక్కసారికి ఉపయుక్తము కాకపోవచ్చును అని గ్రహస్థితి ప్రభావంగా నేను చెప్తున్నాను. అలాగే భక్తిపరముగా కొంత చింతనని పెంచుకోండి. ఆధ్యాత్మికముగా మీ యొక్క లెవెల్స్ని పెంచుకోండి. ఒక మంచి ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాన్ని తలపెట్టి విజయవంతం చేయండి. ఈ మాసములో ఎటువంటి పరిహారములు చేస్తే మకర రాశి వారికి మంచిది అంటే గోసేవ. ఎవరికైనా నేను ఒకటే చెప్తానండి, గోసేవ చెయ్యి, విశ్వాసముతో చెయ్యి, నమ్మకంతో చెయ్యి. నువ్వు నెలకి తినడానికి 10,000 అవుతుంది. ఒక గోవుకి 2,500 పెట్టి ఒక నెల ఆహారం మనం ఇవ్వలేమా? మనతో పాటుగా ఒక గోవుని మనం పెంచుకోలేమా? మనం ఎవరిని అడుగుతున్నాం? పరమాత్మ నాకు ఇది ఇవ్వు, నాకు ఇలా కావాలి, నేను ఇలా ఉన్నాను, నాకు ఈ కష్టం నుంచి బయటికి తీయని ఎవరిని అడుగుతున్నాం? నువ్వు అడిగినప్పుడు చేయటానికి, నీకు కావాల్సింది ఇవ్వటానికి పరమాత్మ కావాలి. పరమాత్మకి నచ్చినటువంటి గోవులని అపహరించేస్తున్నారు, తినేస్తున్నారు, చంపేస్తున్నారు. కొంతమంది గోవులను పెట్టుకుని వ్యాపారం చేస్తున్నారు.
మాలాగా ఎవరూ కూడా వృద్ధ గోవులను పెట్టుకుని పోషించట్ల. వాటి ఉత్పత్తి ఏది మేము అమ్ముకోం, పేడ కూడా అమ్మం. వృధాగా మేము రోడ్ల మీద తిరిగేవి, యాక్సిడెంట్లో దొరికినవి రైతుకి బరువైపోయి అమ్మేస్తే ఎవరో కొనుక్కుని దాన్ని తినేస్తారని భయపడిపోయి మా వంతుగా మేము ఒక 50 ఆవులను పోషిస్తున్నాం, రక్షిస్తున్నాం. స్థలము లేకపోయినా ఆ యొక్క స్థలం కూడా లీజుకు తీసుకుని పెట్టుకున్నాం. ఇటువంటి సేవకు ఎవరు ముందుకు రారు. పెద్ద పెద్ద వాళ్ళకి ఇస్తారు. మరి వాళ్ళ దగ్గర ఏ పరపతి కోసం ఇస్తున్నారు మీరు? ఏం సాధిద్దామని ఇస్తున్నారు? నీ ఊళ్ళో నీ ఇంటి దగ్గర నీకు తెలిసిన వాడికి గోసేవ చేస్తే వాళ్ళకి ఇవ్వట్లే మీరు. ఎక్కడెక్కడో ఎవరో మహానుభావుడు చేస్తున్నాడండి, ఆయనకి మేము ప్రతి నెలా పంపిస్తాం, అలవాటు అయిపోయింది. అక్కడ ఆపైనా సరే నీ ఊళ్ళో నీ గోవును రక్షించు. అక్కడికి నువ్వు ఇవ్వకపోయినా నష్టం లేదు. నీలాగా విదేశాల నుంచి వచ్చే డబ్బు బోల్డు వెళ్తోంది. నీ ఇంట్లో నీ గ్రామంలో ఉన్నటువంటి గో సంరక్షణ చెయ్యి, అక్కడ ఉన్న దేవాలయాలను అభివృద్ధి చెయ్యి. ఇది సనాతన ధర్మం. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.